ఇది మన రావులపాలెం దగ్గర ఒక చిన్న పాండ్ ఉంది. ఇందులో చిన్న ప్రయోగం ఏంటంటే, ఈ బోట్ ఉంది కదా, అందులో వేసుకొని ఒక చిన్న బోటింగ్ చేద్దామని ఆలోచన. నా జీవితంలో ఎప్పుడు చేయలే, కానీ ఒకప్పుడు ట్రై చేసిన ఊర్లో, అంటే థర్మోకోల్ షీట్లు కట్ చేసి ఊరు
అన్న ఇప్పుడు ఎవరెవరు అవుతారు?
నేను.
నువ్వు మంచిగా ఉన్నావు ముందు.
నేను.
మనకు అక్కడ దిలీప్ అన్న కొడుకు.
థర్మోకోల్ షీట్స్ కట్ చేసి ఊర్లో అటుపక్క ఇటుపక్క డబ్బాలు
ఏంటది?
మైక్.
పెట్టి, mike, we are making a small video,
ఏంటది? mic. నేను వస్తా.
Say hi.
రా, మీ నాన్న ఒప్పుకుంటే రా, ఒకసారి అడుగుపోండి నా డాడీ.
నేను వస్తా.
వీడియోకి హాయ్ చెప్పు. ఇక్కడ ఇక్కడ పైన.
కట్ చేశారా? లేకపోతే అరటాకు వేద్దాం.
అన్న ఎట్లా పోతుంది అన్న?
ఏం కాదు,
నేను కూడా ఇలా చేస్తా.
ఎట్లా పోతుంది ముందుకి? మీకు ఈత
కట్టే ఈత వస్తుంది, కట్టెతో ఇట్లా చేతులతో ఇట్లా అనొచ్చు.
నేను కూడా ఇలా.
ఇగో
అక్కడ వైల్డ్ ఫిషెస్ ఉంటారు.
అందుకైనా మంచిది. నేను మునిగితే
దాంతో అనొచ్చు, దాంతో అనొచ్చు,
ఇంకా దీంతో
నేల కూడా అంటే డెప్త్ సరిపోదేమో.
సరిపోతుంది సరిపోతుంది. చూద్దాం చూద్దాం, will give it a try. లేకపోయినా ఏ ప్రమాదం ఏం లేదు. తోయి ఇందులోకి రాయ్ రాము, పట్టుకో,
నాన్న ఎక్కాలా?
నేను
అటుపక్క పట్టు, ఏం అక్కర్లే.
ఇదేదో వేస్తారంట కదా దీంట్లో. పట్టుకున్నా పట్టుకున్నా.
నేను వెళ్తా.
అడ్డం తిప్పు. నాకు భయం అవుతుంది రో. అడ్డం కాదు.
జరా
నాన్న
ఏ ఆగు, జర ఆగు.
నేను నేను
ఒకరేనా?
ప్రస్తుతం ట్రై చేస్తా. తోయ్ తోయ్ తోయ్.
ట్రై ట్రై సరేనా? రెడీ, 1 2 3.
ఓహో, ఇట్లా పోతుందా? ఇదా రెండు కలిసి మునిగితే బరువుకి. అయితే ఇంతకుముందు ఇది కొంచెం బాగుంది. నేను దోస్తా
ఏమో ఎక్కుతా.
ఇట్లా దాన్ని ఇదే పాటనా? ఎప్పుడో సినిమా సీన్లని గుర్తు చేసుకుంటుంది. ఆహా, సినిమా సీన్లని గుర్తు చేసుకుంటున్నా. అంటే ఇట్లా అంటారు, ఇట్లా అంటారు.
అది అందరూ చేసే రాంగ్.
ఇది ఇద్దరిని మోయదు, ఇద్దరిని మోయదు. అంటే నాకే సెక్యూరిటీ లేదు, చూస్తున్నా. ఇప్పుడు ఫస్ట్ టైం అర్థమైంది. ఇప్పుడు సక్సెస్ఫుల్ అక్కడికి వస్తున్నా ఆ ఒడ్డుకి. అర్థమైందో? ఏయ్ ఇటు సైడ్, ఇటు సైడ్, ఇటు సైడ్
నేను వస్తా.
పట్టుకోండి, కొంచెం అంచు పట్టుకో.
నేను
పట్టుకున్నావా? నువ్వు వస్తావా?
ఎక్కడ?
వస్తా.
తను రాని, నేను సేఫ్టీగా తిప్పుతా. ఇదే ఫస్టే. కూర్చో. ఇది ఈ కట్ట తీసేయండి, ఈ కట్ట తీసేయండి. కూర్చో, ఇక్కడ కూర్చో. ప్యాంట్ ఖరాబ్ అయినా పట్టించుకోకు, కూర్చో.
సరే.
పోనీ, ఏం కాదు, ఇంకో పాయింట్ కొను.
చలో స్టార్ట్, దొబ్బేసి.
రెడీ.
ఇంకో దగ్గర దగ్గర దగ్గర, కమ్ here. దగ్గర దగ్గర, కమ్ క్లోజ్. దగ్గర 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 దగ్గరికి రా, కూర్చో, కదలకు కదలకు.
పాము వచ్చి ఇప్పుడు కాటేది.
నువ్వు అటుపక్క తిరుగు, వాళ్ళని చూడు.
భయం వేస్తుంది.
ఒకసారి అక్కడ చూడు, హాయ్ చెప్పు. కొంచెం దూరం వచ్చేసిన. అటు తిరిగి, అటు తిరిగి కూర్చో, భయపడకు, ఎంజాయ్ చేయి. ఎందుకు నా దగ్గరకు పైన కూర్చో, దగ్గర రా, సెంటర్లా కూర్చో, నా బట్టల మీద కూర్చో. అది శబాష్, భయపడకు భయపడకు.
భయం. పాము కాటేస్తుంది ఇప్పుడు.
ఇప్పుడు మన దగ్గరికి పోదామా? పోదామా అక్కడికి?
అక్కడికి.
వెళ్ళమా? ఓకేనా? స్టార్ట్. హైలేసా.
అక్కడికి ఇప్పుడు అక్కడికా?
అక్కడికి ఒడ్డుకి వెళ్ళిపోదాం.
అక్కడికి వెళ్తే ఇలా పెట్టుకున్నాను. ఓ.
ఇక్కడికా అక్కడికా?
ఒడ్డుకి.
ఒడ్డుకా అంటే
అటుపక్క.
ఓ ఓ ఓ
కొంచెం దగ్గరికి వస్తుందా?
వస్తుంది దగ్గరికి. అటు వచ్చేసింది.
అది దిగేసి.
ఎలా ఉంది? బాగుందా రైడ్?
ఏ జాగ్రత్త. ఏ పర్వాలేదు పర్లేదు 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 పర్లేదు.
బ్యాలెన్స్ లీక్ అవుట్ అవుతుంది.
I can come to ఒడ్డు అగైన్. దానికి తాడేసి పట్టుకోవాలి యాక్చువల్గా. ఓకేనా? నువ్వు గట్టిగా లాగి పట్టుకోవాలి, లేకపోతే ఖచ్చితంగా జారుతుంది.
రామ్, నువ్వు చేయి పట్టుకో, నేను అది పట్టుకుంటా.
ఓకేనా? Okay okay.
ఒకసారి నువ్వు వదులు రామ్. ఓ, అటు కాదు, మీరు లేచి నుంచోండి.
జర జర నువ్వు భయం, ఒక్క నిమిషం.
నన్ను పట్టుకున్న పక్కన కాలేదు అంతే. వేయండి.
ఇది తెలుసా, దాదాపు ఒక 25 years క్రితం థాట్ ఇది. మా ఊర్లో చేస్తా అంటే చేయనీయలే, పడవ తయారు చేద్దామని. అమ్మా
మంచి డ్రైవింగ్ అయితే చాలా బాగుంది, ఎక్సలెంట్.
బాగుంది.
వెనక్కి ముందుకు కూడా.
తడుస్తుందంటే ముందే పడతారండి, మొత్తం తడిసిపోతారు.
అదే కదా.
ఘోరంగా ఉంది. అదే కొంచెం లాజిక్ ఉంది, అది అలవాటైతే బాగుంది. అది.